కృషిపాల్ అని చెప్పి ఒక కుర్రాడు వచ్చాడు. మన గర్వాప్సి సిరీస్లో కూడా అతను ఒక ఎపిసోడ్ ఉంది.
మమ్మల్ని పాపులుగా పుట్టించడానికి ఆయన ఎవడు?
అడిగాడు కొన్ని ప్రశ్నలు ఎలాంటివి చూడండి.
జీసస్ అప్పుడు వస్తే ఆయన కూడా కొంచెం అడగాల్సిన క్వశ్చన్స్ ఉన్నాయి, అవి అడిగి అవి తేల్చుకొని
నిగ్గదీసి అడుగు ఈ సిగ్గులేని జనాన్ని చెప్పి అతను ప్రశ్నిస్తుంటే తట్టుకోలేక, ఒరు బాబు నీకు దండం పెడతాను, నాకు మంటెత్తిపోతుంది, నన్ను దొబ్బకరా అని చెప్పి ఒక సాధారణ పౌరుడి దగ్గరకు వచ్చి మొరపెట్టుకున్నాడు మా యేసు అని చెప్పి ఆ పాస్టర్లు అందరూ ఒప్పుకుంటున్నారు.
వీళ్ళు పాస్టర్లు ఉంటారు, వీళ్ళు అసలు బూతులే మాట్లాడరు,
బీభత్సమైన బూతులు మాట్లాడతారు,
వీళ్ళు బూతు పనులు చేయరా?
చేస్తారు. హాయ్ గైస్, ఫిబ్రవరి 20 ఈరోజు నా బర్త్డే. బట్ అన్ని బర్త్డేస్లే కాదు, ఈరోజు స్పెషల్ ఉంది.
ఎప్పుడైతే టెంపుల్కి వెళ్ళి శివుడికి అభిషేకం చేశాడో వెంటనే ఇతని మీద దాడి జరిగింది.
నాకు ఆ ప్రభు ఆ యేసయ్య దర్శనమిచ్చారు. ఆయన నాతో మాట్లాడారు.
అర్థమవుతుంది, ఆ ఫేస్ చూస్తే కొట్టారని కూడా అర్థమవుతుంది. ఇప్పుడు దీని కొంతమంది పాస్టర్లు అద్భుతమైన సాక్ష్యం, దారి తప్పిపోయిన సోదరుడు వెనక్కి వచ్చాడు అని చెప్పి మన నత్తిపోకోడి వీళ్ళందరూ కూడా పెడుతున్నారు. ఇప్పుడు చావా అని చెప్పి సినిమా వచ్చింది. అందులో సంభాజీ మహారాజ్ చేసిన త్యాగం చూస్తే సాక్రిఫైస్ చేశాడు ప్రాణాన్ని, మతం మారలేదు. ఎందుకంటే ప్రశ్నిస్తే నిలబడలేని మతం అది, ప్రశ్నిస్తే కూలిపోయే మతం అది, ప్రశ్నని ఎదుర్కోలేని మతం అది. ఇప్పుడు నాకు ఇంకొక ప్రశ్న వస్తుంది, నిజంగా యేసు మంటెత్తి కృషిపాల్ దగ్గరికి పోయాడు అనుకుందాం. నమస్తే. ఈ మధ్య కృషిపాల్ అని చెప్పి ఒక కుర్రాడు వచ్చాడు. మన గర్వాప్సి సిరీస్లో కూడా అతను ఒక ఎపిసోడ్ ఉంది. కొంతకాలం పాస్టర్ ట్రైనింగ్ తీసుకుని ఆ bible నిజం అనుకుని సత్యం అనుకుని దాన్ని ప్రచారం చేసి, అంటే పాస్టర్గా కూడా పనిచేసి, తర్వాత పరిశీలనగా చదవగా ఆ bible లో ఉన్నటువంటి ఆ దుర్మార్గాలు, అకృత్యాలు, bible దేవుడి పాపిష్టి పనులు ఇవన్నీ పరిశీలిస్తూ చదివిన తర్వాత ఇదంతా కూడా ప్రాపగాండా చేస్తున్నారు తప్ప నిజానికి bible లో దైవత్వం లేదు అనే విషయాన్ని అర్థం చేసుకుని ఆ christianity నుండి అతను బయటికి రావడం జరిగింది. హిందుత్వం వైపుకి అడుగులేస్తున్నాను, హిందుత్వాన్ని పరిశీలిస్తున్నాను అని కూడా అతను చెప్పాడు మన ఇంటర్వ్యూలో. మన ఇంటర్వ్యూ తర్వాత ఇంకా చాలా చాలా ప్లాట్ఫామ్స్లో కూడా అతను మాట్లాడాడు. వేరే ఛానల్స్లో కూడా కొన్ని ఇంటర్వ్యూలు ఉన్నాయి. అక్కడ కూడా bible ని బాగా ఎండగట్టడం, bible ని ప్రశ్నించడం, అందుట్లో లేనటువంటి హేతుబద్ధత, అందుట్లో లేనటువంటి తర్కం, నైతిక విలువలు, వీటన్నిటి గురించి కూడా అతను ప్రశ్నించడం, ఆ వీడియోలు చాలామంది క్రైస్తవుల్ని ఆలోచింపచేసే విధంగా ఉండటం కూడా మనం చూసాం. కొంతమంది పాస్టర్లు గాబరాపడి ఈ కృషిపాల్కి, ఆ కుర్రాడికి కూడా కౌంటర్లు ఇచ్చారు. అయితే ఇప్పుడు సడన్గా ఈ కృషిపాల్, నేను తప్పు చేశాను, రాత్రి నాకు యేసు ప్రభు కనపడ్డాడు కాబట్టి నేను మళ్ళీ క్రైస్తవంలోకి వచ్చేస్తున్నాను, క్రైస్తవులందరికీ క్షమాపణలు అని చెప్తున్నట్లుగా ఒక వీడియో వచ్చింది. అదొకసారి చూద్దాం.
ఈరోజు ఈ పూట ఇలా లైవ్లోకి రావడానికి గల కారణం ఏంటంటే, చాలా పెద్ద కారణమే ఉంది. ఇన్ని రోజులు ఇంతకాలం నేను మీ ముందు ఎలా కనిపించానో మీరు అందరూ చూశారు. christianity గురించి ఇష్టం వచ్చినట్లు మాట్లాడుతూ, ఇష్టం వచ్చినట్లు వ్యాఖ్యలు చేస్తూ, అవమానపరుస్తూ, నిందిస్తూ చాలా పెద్ద తప్పు చేశాను. చాలా పెద్ద పాపం చేశాను. సరిదిద్దుకోలేని ఘోరమైన పాపాన్ని చేశాను నేను. నాకు తెలుసు, నాకు ఇప్పుడిప్పుడే అర్థమవుతుంది. దయచేసి నన్ను మీరు మన్నించగలరని కోరుకుంటున్నాను. christianity అంతటినీ నన్ను మన్నించమని, నన్ను క్షమించమని మిమ్మల్ని అందరిని అడుగుతున్నాను. ఇంతకు మించి నేనేమి చేయలేను. దయచేసి నన్ను క్షమించండి.
ఇతను చెప్తున్న ప్రతి మాటని కూడా మీరు జాగ్రత్తగా గమనించండి. దాని గురించి నేను మళ్ళీ మాట్లాడతాను.
చాలా పెద్ద తప్పు చేశాను. ఇలా మీ ముందుకు వచ్చి మాట్లాడడానికి గల కారణం ఏంటంటే, నాకు ఆ ప్రభు, ఆ యేసయ్య దర్శనం ఇచ్చారు. ఆయన నాతో మాట్లాడారు. నిజంగా ఆయన ఎన్నో మాట్లాడినాను, ఎంతగానో అవమానించాను ఆ యేసు ప్రభువుని, ఆ christianity ని, ఆ bible ని చాలా తోలనాడాను, ఘోరంగా మాట్లాడాను. బట్ నిన్నటి దినాన ఆ యేసు ప్రభు నాకు దర్శనం ఇవ్వడం, నాతో మాట్లాడడం, నా వలన ఆయన చాలా బాధపడ్డాడు అన్నటువంటి విషయాన్ని ఆయన నాకు చెప్పడం,
ఇది కూడా జాగ్రత్తగా. దీనివల్ల ఆయన బాధపడ్డాడంట, నీ వల్ల నేను బాధపడుతున్నాను అబ్బాయి అని చెప్పి ఆయన వచ్చి ఇంతో మాట్లాడాడు పాపం.
అదంతా జరిగింది. కాబట్టి నేను ఇలా మీ ముందుకు వచ్చి మిమ్మల్ని క్షమాపణ అడగగలుగుతున్నాను.
చూడండి, యేసు ఒరే బాబు కృషిపాల్, నీ వల్ల నేను చాలా బాధపడుతున్నాను, నన్ను దొబ్బుతున్నావు నువ్వు అని చెప్పి ఈయనకు వచ్చి మొరపెట్టుకున్నాడు కదా. మొరపెడితే అప్పుడు కృషిపాల్ ఏం చేయాలి? ప్రభువా నన్ను క్షమించు అని చెప్పి యేసును క్షమాపణ అడగాలి కదా. కానీ ఇతనేమంటున్నాడు? క్రైస్తవులు నన్ను క్షమించండి అంటున్నాడు. మీరు మొత్తం నోటీస్ చేస్తే ఈ 2-3 నిమిషాల వీడియోలో ఒక 3-4 సార్లు క్రైస్తవులు నన్ను క్షమించండి, christianity నన్ను క్షమించాలి, క్రైస్తవులు నన్ను క్షమించాలి, ఇదే రిపీటెడ్గా చెప్పాడు. అంటే ఇతన్ని ఎవరైతే బ్లాక్మెయిల్ చేశారో, డిమాండ్ చేశారో, దాడి చేశారో అర్థమవుతుంది. ఆ ఫేస్ చూస్తే కొట్టారని కూడా అర్థమవుతుంది. నువ్వు క్రైస్తవులకి క్షమాపణ చెప్పాలి, ఇది వాళ్ళ డిమాండ్. నిజంగా పశ్చాత్తాపంతో యేసు కనపడ్డాడు అదే నిజమైతే, యేసు కాళ్ళ మీద పడ్డాను, యేసును క్షమాపణ అడిగాను, ఆ అద్భుతాన్ని నేను కళ్ళతో చూశానని చెప్పి అసలు ఆ కళ్ళల్లో ఏదన్నా తేజస్సు ఉందా, కళ ఉందా, కాంతి ఉందా? దేనంగా కెమెరా వైపు కూడా చూడలేకపోతున్నాడు, గిల్టీగా ఫీల్ అవుతున్నాడు, అబద్ధం చెప్తున్నాడు కాబట్టి. అంటే ఏదో చెప్పాలి కాబట్టి నాలుగు ముక్కలు చెప్పేసి వెళ్ళిపోదాం అనే భావనే తప్ప నిజంగా యేసు కనపడితే ఆ ఉత్సాహం, ఆ ధైర్యం, ఆ సంతోషం ఏమైంది? అతను గతంలో మాట్లాడిన వీడియోలో కూడా చాలా స్ట్రాంగ్గా ఏ విధంగా ప్రశ్నించాడు క్రైస్తవాన్ని, ఒకవేళ యేసు నిజంగా కనపడితే ఏం చేస్తాను అనేది కూడా చెప్పాడు అతను. అది కూడా ప్లే చేస్తాను
ఇంతకుమించి నేనేం చేయలేను. ఆ ప్రభువు
చూడండి. ఇంతకు మించి నేనేం చేయలేను అంటున్నాడు. ఇక మీకు క్షమాపణ చెప్పేసాను, అయిపోయింది, ఇక నా వల్ల కాదు, నేనేం చేయలేను ఇంతకు మించి అని అంటున్నాడు.
నాతో మాట్లాడాడు, స్వయంగా నేను విన్నాను,
చూసారా, ప్రభు మాట్లాడాడు, విన్నాను. అది ధైర్యంగా సంతోషంగా చెప్పాలి కదా. కిందకు చూసుకుంటూ నంగి మాటలాగా మాట్లాడాడు, నేను విన్నాను. పాపం చూడండి ఆ నిస్సహాయ స్థితి.
నా కళ్ళతో నేను చూశాను. ఇంతకుమించి ఏం చెప్పుకోలేకపోతున్నా.
ఇంతకుమించి ఇంకేం చెప్పుకోలేకపోతున్నాను అంటున్నాడు. ఆ పక్కనే ఉండుంటారు వాళ్ళు ముఠ.
క్రిస్టియన్స్ అందరికీ చేతులెత్తి క్షమించమని అడుగుతున్నాను,
చూడండి, మాట్లాడితే క్రిస్టియన్స్ అందరికీ క్షమాపణ చెప్తున్నాను అంటే నువ్వు క్రిస్టియన్స్కి క్షమాపణ చెప్పాలి. ఇది ఆ దాడి చేసిన ముఠ బ్లాక్మెయిల్.
మన్నించమని కోరుతున్నాను. ఇంతకుమించి నేనేం మాట్లాడలేకపోతున్నాను. దయచేసి మీరందరూ నన్ను క్షమిస్తారని కోరుకుంటూ ఈ లైవ్ను మీకు ముగిస్తున్నాను.
అసలు వేరే వీడియో ఏది కూడా ప్లే చేయకుండానే ఆ ఒక్క వీడియోని మీరు పరిశీలనగా చూస్తే నిస్సహాయ స్థితిలో బ్లాక్మెయిల్కి గురి కాబడి గత్యంతరం లేక వాళ్ళు చెప్పింది అప్పచెప్తున్నాడు తప్ప మనస్ఫూర్తిగా అతనేం మాట్లాడలేదు అనేది మనకు అర్థమైపోతుంది. ఒకసారి గతంలో ఇతను మాట్లాడిన వీడియోలు కూడా ఒకసారి చూద్దాం.
ఇప్పుడు జన్మ పాపం ఉంటే ఆదాము రక్తమే, ఆదాము పాపం చేస్తే ఈ యొక్క మనుషులందరికీ ఎలా వచ్చేస్తుందో మరి యేసు కూడా వచ్చేయాలి.
అవును. ఓకే.
ఇప్పుడు తండ్రి లేకపోయినా మాత్రాన తల్లి ఉంది కదా, ఆ రక్తం రాకుండా అయితే పోలేదుగా, ఆమె శరీరం, ఆమె కణాలు, డిఎన్ఏ ఇవి అయితే రాకుండా పోలేదుగా.
అవును. అవును. హ్మ్.
మరి ఎంతమందిలోకి పాస్ అయినటువంటి ఆ పాపం ఒక్కటే ఆమెలోకి పాస్ కాలేదా?
హ్మ్.
యేసులోకి పాస్ అవ్వలేదా?
హ్మ్.
డెఫినెట్గా అయి ఉంటుంది.
హ్మ్.
పాపుడే, పాపే, యేసు పాపే.
హ్మ్.
అంటే bible ప్రకారంగా యేసు కూడా పాపే కదా అని ఒక లాజికల్గా ప్రశ్నించాడు. తన ప్రశ్నకి ఏదైనా సమాధానం దొరికిందని చెప్పాడు. అప్పుడు యేసు వచ్చి ఏం చేయాలి? నువ్వు ఇన్ని ప్రశ్నలు వేసావు కదా, నీ ప్రశ్నలు నేను సమాధానం చెప్తున్నాను అని చెప్పాలి. ఇదిగో యేసు దగ్గర నుంచి నాకు సమాధానాలు దొరికాయి కాబట్టి నేను విత్డ్రా చేసుకుంటున్నాను అని చెప్పాలి. ఇన్ని ప్రశ్నలు వేసిన తర్వాత నువ్వు ప్రశ్నిస్తుంటే, నువ్వు నిజాలు మాట్లాడుతుంటే నాకు బాధ కలుగుతుంది అని యేసు వచ్చి చెప్పుకున్నాడా? నువ్వు నా గురించి అట్లా బట్టలు తీయొద్దు, నన్ను ఎందుకు ఇట్లా వేసుకుంటున్నావు, దయచేసి నా జోలికి రావద్దు అని యేసు మొరపెట్టుకున్నాడా? యేసు చేంజ్ చేయాలి, ప్రశ్నలకు సమాధానం చెప్పాలి కదా. నాకు బాధ కలుగుతుంది ఏంటి? నిజాలు మాట్లాడుతుంటే బాధ కలుగుతుందా యేసుకి?
మరి ఇప్పుడు వాళ్ళని గొర్రెలు అనడంలో ఏమైనా తప్పు ఉంటారు?
మరి అదే కదా ఇక్కడ.
మరి మమ్మల్ని గొర్రెలు అంటున్నారు, మమ్మల్ని గొర్రెలు అంటున్నారు అంటే అలాంటి వాళ్ళని అలానే అంటారు. ఒక లాజిక్ లేకుండా, ఒక ఇది లేకుండా నువ్వు ఫాలో అయితే నేను గొర్రెనే అంటారు.
హ్మ్. ఆబ్వియస్‌లీ.
ఒక లాజిక్ లేకుండా యేసు వచ్చి కనపడ్డాడు అని చెప్పేంత అంత దిగజారుడు మనస్తత్వం ఈయనది కాదు అని నేను అనుకుంటున్నాను.
మీరు ఎవరిని కూడా గుడ్డిగా నమ్మొద్దు. వారు చెప్పే నిజాలు అని చెప్పేసి అంత ఈజీగా ఎవరిని నమ్మొద్దు. పరిశీలించండి, ఆ పుస్తకాలు చదవండి. ఏదో పాస్టర్ వాక్యం చెప్తున్నాడని రెండు సాక్ష్యాలు ఇలాంటి చిల్లర సాక్ష్యాలు చెప్పారు, నన్ను దేవుడు కాపాడేశాడు అన్నంత మాత్రాన మీరు వెళ్ళి వాళ్ళ కాళ్ళ మీద పడిపోవాల్సిన అవసరం లేదు.
ఈ christianity లో ఈ చిల్లర సాక్ష్యాలు ఉన్నాయి అనే విషయం అతనే చెప్పాడు. ఇప్పుడు ఈయన చెప్పింది కూడా ఆ చిల్లర సాక్ష్యం కిందకే వస్తుంది కదా. యేసు వచ్చి నన్ను కాపాడేశాడు, నాతో మాట్లాడేశాడు, ఇవన్నీ కూడా చిల్లర సాక్ష్యాలు అని అవగాహన అతనికి ఉంది స్పష్టంగా. కాకపోతే అతనితోనే ఆ చిల్లర సాక్ష్యం చెప్పించారు. అది క్రైస్తవ మాఫియా అని ఎందుకంటున్నాను మీకు అర్థమవుతుందా?
మీరు ఇప్పటికైనా సరే christianity లోకి మళ్ళీ రిటర్న్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయంటారు లేవంటారు?
లైఫ్లో I can't. నేను అసలు నేను తెలుసుకున్నాను కదా, ఇప్పుడు అందులో నుంచే వచ్చాను కదా,
అంతే.
ఇప్పుడు ఎంత స్ట్రాంగ్గా అంటే మొహంలో ఆ గ్లో కనపడుతుంది కదా, మనస్ఫూర్తిగా మాట్లాడుతున్నాడు ఇక్కడ, చాలా స్ట్రాంగ్గా స్పష్టంగా చెప్తున్నాడు. మళ్ళీ వెనక్కి వెళ్ళే ఉద్దేశం నాకు, ఎందుకంటే అసత్యం నాకు అర్థమైంది కదా అని చెప్తున్నాడు.
నాకేముందో తెలుసు, ఏం జరుగుతుందో తెలుసు, ఏం జరిగిందో కూడా తెలుసు. మళ్ళీ మళ్ళీ నేను అదే ఊబిలోకి వెళ్ళాలనుకోవట్లేదు.
మరి జీసస్ క్రైస్ట్ సెకండ్ కమింగ్ అని మాట్లాడుతున్నారు, మరి దాని గురించి మీరు ఏం మాట్లాడతారు?
వచ్చినప్పుడు చూద్దాం.
ఇప్పుడు ఏ సమ్ వచ్చినట్ట?
ఏ వచ్చినట్టు జీసస్ అప్పుడు వస్తే ఆయన కూడా కొంచెం అడగాల్సిన క్వశ్చన్స్ ఉన్నాయి, అవి అడిగి అవి తేల్చుకొని ఆయనతో పాటు వెళ్ళడమా ఉండడమా
ఓ, మీరు డైరెక్ట్ జీసస్ క్రైస్ట్ని క్వశ్చన్లు అడగాలి.
అడగాలి. మరి మరి నన్ను పుట్టించింది ఆయన అంట కదా, ఆయన వాళ్ళే చెప్తున్నారు కదా క్రిస్టియన్స్.
ఓకే.
ఏం చెప్తున్నాడు? యేసు కనపడితే నేను కొన్ని క్వశ్చన్స్ అడుగుతాను అని చెప్పాడు. సరే, యేసు కనబడిన ఆదుర్దాలో ఇతను మర్చిపోయాడు అనుకుందాం. యేసు అన్న గుర్తు చేయాలిగా, నువ్వు నన్ను ఏదో క్వశ్చన్స్ అడుగుతా అన్నావుగా, ఏం అడుగుతావు అడుగు అని యేసు వచ్చి అడగాలి కదా. ఇవన్నీ పక్కన పెట్టేసి నన్ను దొబ్బొద్దు నువ్వు, నాకు మంటలేస్తుంది అని చెప్పి యేసు మొరపెట్టుకున్నాడు వచ్చి. ఇప్పుడు దీన్ని కొంతమంది పాస్టర్లు అద్భుతమైన సాక్ష్యం, దారి తప్పిపోయిన సోదరుడు వెనక్కి వచ్చాడు అని చెప్పి మన నత్తిపోకోడి వీళ్ళందరూ కూడా పెడుతున్నారు. అంటే దీన్ని వాళ్ళు యాక్సెప్ట్ చేస్తున్నారంటే యేసు చేతగానుడు, ప్రశ్నలకి సమాధానాలు లేక ఒక సాధారణ వ్యక్తి, ఒక సామాన్యుడు bible ని ప్రశ్నిస్తుంటే, నిలదీస్తుంటే, నిగ్గదీసి అడుగు ఈ సిగ్గులేని జనాన్ని చెప్పి అతను ప్రశ్నిస్తుంటే తట్టుకోలేక, ఒరు బాబు నీకు దండం పెడతానరా, నాకు మంట ఎత్తిపోతుందిరా, నన్ను దొబ్బకరా అని చెప్పి ఒక సాధారణ పౌరుడి దగ్గరకు వచ్చి మొరపెట్టుకున్నాడు మా యేసు అని చెప్పి ఆ పాస్టర్లు అందరూ ఒప్పుకుంటున్నారు. అంత బలహీన మనస్తత్వం యేసుది. అతను నాకు ప్రశ్నలు ఉన్నాయి, ఇది లాజికల్గా లేదు అని చెప్తుంటే నువ్వు నన్ను అడగొద్దు అని దేబరించడం ఏంటండి యేసు వచ్చి? నేనే దేవుడిని అయితే అతనికి ఏ ప్రశ్నలు ఉన్నాయో అవన్నీ క్లియర్ చేస్తాను వచ్చి.
ఈ ఈ ఈ టచ్ సీక్రెట్ అనేది అసలు ఏంది చాలా మందికి తెలియదు. ఇది ఆ టచ్ సీక్రెట్ ఏంది? ఇట్లా ఇట్లా కొట్టుకుంటారు మొత్తం పూనకం వచ్చి మొత్తం ఇక వెళ్ళిపోయినట్టు.
యాక్ట్ చేయాలి, డబ్బులు ఇస్తారే యాక్ట్ చేయాలి అంతే.
అంటే డబ్బులు ఇస్తారు యాక్ట్ చేయాలి మీన్స్?
అవును బ్రో, ఇప్పుడు అంతమంది వచ్చి కొన్ని వేల మంది వచ్చి అక్కడ కూర్చుంటారు ఆ మీటింగ్లో. కానీ ఇప్పుడు వాళ్ళందరినీ నమ్మించాలి అంటే ఒక విశ్వాసం ఆయన మీద కలగాలి అంటే ఆయనలో పవర్ ఉందని నమ్మితేనే మళ్ళీ ఒకసారి ఆయన దగ్గరకు వస్తారు, ఆ పాస్టర్ దగ్గరికి. ఆ పవర్ ఎలా చూపించాలి? దెయ్యాల మీదనే దేవుని పవర్ చూపించగలుగుతాం. ఆ పవర్ నాకు ఇచ్చాడు దేవుడు, అదిగో దెయ్యాన్ని వదిలేస్తున్నాను చూడండి అని చెప్పేసి వాడిని అలా గిలగిల కొట్టుకుని అలా చేసి అది ఇది చేస్తే ఖచ్చితంగా ఈయన నమ్ముతారు, మళ్ళీ ఒకసారి వస్తారు, మళ్ళీ మళ్ళీ వస్తారు.
కానుకలు ఎక్కువ వస్తాయి, పర్సంటేజీలు పెంచవచ్చు.
అంతే అంతే కదా. గ్రూప్ ఉంటే ఇప్పుడు 100 మంది ఉన్నారు అనుకోండి, 100 వేసారనుకోండి, ఈజీగా వస్తాయి.
ఆ christianity లో ఉన్న వ్యాపార రహస్యాలు అదంతా కూడా తెలుసు, పూర్తి అవగాహన ఉంది.
మమ్మల్ని పాపులుగా పుట్టించడానికి ఆయన ఎవడు?
అడిగాడు కొన్ని ప్రశ్నలు ఇలాంటివి చూడండి.
రెండవ విషయానికి వస్తే ఈ పాపులైనటువంటి మనందరికి కూడా నరకం అంట. అరే బాబు, దిమాకుందా? పుట్టించిన వాడికి దిమాకుందా? తలకాయ ఉందా? అరే పాపంలో పుట్టుకతోటే పాపులుగా పుట్టించింది ఆయన, తీసుకెళ్లి పాపులమని చెప్పేసి నరకంలో వేసేది మమ్మల్ని. ఆడికి అసలు దిమాకు ఉండాలా? తలకాయ ఉండాలా? పుట్టుకతో మమ్మల్ని పాపులుగా పుట్టించాడు కాబట్టి ఆ పాపం పెట్టింది ఆడు కాబట్టి తీసుకెళ్లి ఆయన పడే అలా నరకంలో. ఆయనే పుట్టించేవాడైతే ప్రపంచం మొత్తం పాపులతో ఎందుకు నింపుతున్నాడు? అది కూడా వ్యాలిడ్ పాయింటే కదా. ప్రపంచం మొత్తం పాపులతో నింపే కంటే ఆపేయడం మంచిది కదా. చేసి ఇదంతా ఆయనే చేసేసి మళ్ళీ మీరు పాపులు కాబట్టి మిమ్మల్ని నరకంలో వేయాలని తీసుకెళ్లి నరకంలో వేస్తాడంట. ఏ దవడ మీద కొట్టేవాడు లేక ఎవడైనా తెలిసి తెలిసి
అసలు ఇలా మాట్లాడిన దగ్గరికి యేసు వస్తాడా? దవడ మీద పెట్టి కొడతా అన్నాడు ఈ తిక్కల పనులు చేసేవాడిని. మరి ఏ ధైర్యం వెళ్తాడు యేసు అక్కడికి వెళ్ళి? సమాధానాలు ఉండాలి. ఇప్పుడు ఈ ప్రశ్నలకి సమాధానాలు ఉండాలి కదా. యేసు వచ్చినా లేకపోతే యేసు కాకపోతే పీసో ఇంకొకరు ఎవరో వచ్చారు అనుకుందాం, ఆ ప్రశ్నలకి సమాధానాలు ఉండాలి కదా, ఉండవు కదా. ఎవరో చేంజ్ చేస్తారు చెప్పండి.
పాపంలో పుట్టడానికి ఇష్టపడతాడా? ఇష్టపడడు, ఎవ్వరు ఇష్టపడడు, ఎవ్వడు ఇష్టపడడు. మరి మా పుట్టుక ఇలా ఉంటదన్న విషయం మాకు తెలియనప్పుడు నువ్వు పాపంలో పుట్టించి నువ్వు పాపివంటే మాకు ఎక్కడో మండిపోతుంది, నాకు అర్థం కావట్లేదు. ఆ కనపడితే ఆ పుట్టించిన వాడిని దవడ మీద రెండు జరిసేంత కోపం వస్తుంది.
ఇప్పుడు అంత ఆవేశంగా అంత కసిగా మాట్లాడుతున్నాడు, చాలా ప్రశ్నించే మనస్తత్వంతో మాట్లాడుతున్నాడు కదా. అంటే ఈ ఫేక్ మిరాకిల్స్ అతను ఎలా నమ్ముతాడు?
ఎన్ని ఇయర్స్ చర్చ్కి వెళ్ళినావు? ఎన్ని ఇయర్స్ అవుతుంది చర్చ్ నుంచి బయటకు వచ్చి?
మొన్నటి వరకు వెళ్తున్నానా, రీసెంట్గా 1 year back నుంచి ఆగిపోయా.
ఓకే, అంత బాధ అనిపించిన సందర్భం ఏంది?
అంత బాధ అనిపించిన సందర్భం అంటే bible లో ఉన్నటువంటి దేవుడు అన్నటువంటి క్యారెక్టర్ దేవునికి సరిపోయేలా లేదు. దేవుడు అనిపించుకోవడానికి అర్హతలు నాకు కనిపించలేదు.
bible దేవుడు యేసు కాదు, bible దేవుడు యెహోవాలో ఎక్కడో కూడా ఈయన దేవుడు క్యారెక్టర్ అనడానికి ఆ కొలతలు ఎక్కడ కూడా సరిపోవట్లా. కావాలంటే ఇంకా ఈవిల్ క్యారెక్టర్ని పెట్టండి, బ్రహ్మాండంగా సరిపోతాడు. అసలు ఒక ఈవిల్కి డాన్ క్యారెక్టర్కి సరిపోతాడు ఆయన, దేవుడి క్యారెక్టర్కి సరిపోవాలడు. ఇది కనీస విచక్షణ బుర్ర బుద్ధి ఉన్న ఏ మానవుడికైనా అర్థమైంది ఇది.
అందులో
అంటే యేసు క్రీస్తు దేవునంత లేదంటున్నావా?
ఈ యాంకర్కి bible దేవుడు అనగానే యేసు అనుకుంటున్నాడు. యెహోవా అసలు ఒక క్యారెక్టర్ ఉంటుందని కూడా తెలియదు. ఎంత అన్యాయం అంటే ప్రపంచానికి ఈరోజు మూడొంతులు పైగా ఉన్నటువంటి bible దాచేసి బైబిల్లో దేవుడు అంటే యేసే అనే విధంగా ప్రచారం చేస్తున్నారు. ఎందుకంటే bible దేవుడి క్యారెక్టర్ గురించి వాళ్ళు చెప్పడానికి వాళ్ళు అది మంచిగా ఉండదు. ఆ bible దేవుడి క్యారెక్టర్ గురించి చెప్పుకోవడానికి, ఆయన చేసిన పనులు చెప్పడానికి చాలా దారుణమైన దుర్మార్గాలు ఉంటాయి. అసహ్యం వేస్తుంది ఎవరికైనా సరే. ఒళ్ళు జలదర, ఒంటి మీద తేళ్ళు జర్రులు పాకుతాయి, అలాంటి ఫీలింగ్ వస్తుంది మొత్తం ఆయన చేసిన పనులన్నీ చదివితే. కాబట్టి అసలు మొత్తం ఆ క్యారెక్టర్నే దాచేస్తున్నారు. అసలు మూడొంతులు bible దాచేస్తున్నారు. అది జరుగుతుంది.
బైబిల్లో యేసుక్రీస్తు ఒప్పుకోడు ఆయన దేవుడు అనుకోడు.
ఓకే,
ఆయన దేవుడు అని ఎక్కడ చెప్పుకోలేదు. ఆయనే ఇంకా దేవునికి ప్రార్థనలు చేయడం, ఉపవాసాలు ఉండడం అంటే చేశాడు.
మీరు ఇప్పుడు బయటకు వచ్చారు కదా, మీరు రివర్స్గా మాట్లాడుతుంటే ఎవరన్నా పాస్టర్లు ఫోన్ చేసి మీకు బెదిరియడం
ఇది చూడండి, ఇది చాలా కీలకమైన పాయింట్ ఇది.
జరిగిందా?
బోల్డ్ ఎంతమంది చేశారన్న, కొన్ని వందల మంది పాస్టర్లు చేశారు, బెదిరించారు, తిట్టారు, ఇంకా చాలా చేశారు. అది ఇది అన్న మాటలో చాలా మాటలు మాట్లాడారు,
వీళ్ళు పాస్టర్లు ఉంటారు, వీళ్ళు అసలు బూతులే మాట్లాడరు,
బీభత్సమైన బూతులు మాట్లాడతారు,
వీళ్ళు బూతు పనులు చేయరా?
చేస్తారు. ఎందుకన్నా ఓపెన్ చేసి చూసి.
ఇతను ఈ christianity గురించి వ్యతిరేకంగా మాట్లాడడం మొదలుపెట్టిన తర్వాత చాలామంది పాస్టర్లు ఫోన్లు చేశారు, బెదిరించారు, తిట్టారు, ఇంకేదేదో కూడా చేశారు అని చెప్తున్నాడు. అంటే కొంతకాలం వాళ్ళని ఎదిరించాడు, ఫైట్ చేశాడు, మొత్తానికి ఏదో ఒక స్టేజ్లో లొంగిపోయాడు. మరి ఇంటికి వచ్చి వాళ్ళ అమ్మా నాన్నని బెదిరించారా, మొత్తానికి ఫ్యామిలీని థ్రెట్ చేశారా, ఏం చేశారు అనేది తెలియదు. ఇప్పుడు మన వాళ్ళు కొంతమందితో నేను మాట్లాడుతున్నప్పుడు, లేదు అతను ముందు నుంచి కొంచెం తేడాగా ఉన్నాడు, ఏదో ఆశించి హిందుత్వంలోకి వచ్చాడు, అంటే ఒక కరుణాకర్ లాగా, ఒక లలిత్ కుమార్ లాగా ఇలా christianity నుండి బయటకు వచ్చి హిందుత్వం తరపున మాట్లాడుతుంటే బ్రహ్మరథం పడుతున్నారు, నేను కూడా అలా అయిపోవచ్చు అనే భావనతో వచ్చాడు. కానీ అతను ఆశించింది దక్కలేదు. అలాగే ఫైనాన్షియల్ సపోర్ట్ కూడా బాగా వస్తుందని అనుకున్నాడు, అంతగా రాలేదు. ఇక్కడ సక్సెస్ అవ్వలేదు కాబట్టి మళ్ళీ అతను వెనక్కి వెళ్ళిపోయాడు అని కొంతమంది వాళ్ళ అభిప్రాయాలు చెప్పారు. నేనైతే వ్యక్తిగతంగా ఆ అభిప్రాయాలతో ఏకీభవించట్లేదు. ఇతని వీడియోలు నేను చూశాను చాలా వరకు. ఆ జాన్ పాల్ కూడా వీళ్ళ ఇంటికి పోయి ఇతను కన్విన్స్ చేయడానికి ఒక గంట గంటన్నర ఏదో రికార్డింగ్ వీడియో కూడా ఉంది, డిబేట్ చేశాడు. అందులో కూడా జాన్ పాల్ చెప్పిన విషయాలను కూడా అతను ఖండించాడు, ఎదురు చెప్పాడు. వాటిల్లో ఉన్నటువంటి డొల్లతనాన్ని కూడా అతను మాట్లాడాడు తప్ప అతనితో ఏకీభవించడం, అతను చెప్పిన దానికి ఒప్పుకోలేదు. అతను రీసెంట్గా పెట్టినటువంటి ఒక వీడియోలో టెంపుల్కి కూడా వెళ్ళాడు, చూడండి ఒకసారి.
హాయ్ గైస్, ఫిబ్రవరి 20 ఈరోజు నా బర్త్డే. బట్ అన్ని బర్త్డేస్లే కాదు, ఈరోజు స్పెషల్ ఉంది. ఏంటి ఆ స్పెషల్ అంటే మీరే చూడండి.
ఫిబ్రవరి 20 అంటే రీసెంట్గా 2 రోజుల క్రితం అతను టెంపుల్కి వెళ్ళాడు, శివుడికి అభిషేకం చేశాడు. ఎప్పుడైతే టెంపుల్కి వెళ్ళి శివుడికి అభిషేకం చేశాడో వెంటనే ఇతని మీద దాడి జరిగింది. ఫిబ్రవరి 21వ తారీఖు నన్ను క్షమించండి అని చెప్పి వీడియో పెట్టాడు. అది జరిగింది. ఒక్కరోజు గ్యాప్లోనే ఇంత మార్పు ఎలా వస్తుంది? టెంపుల్కి వెళ్ళి శివుడికి అభిషేకం చేయంగానే యేసుకు మంటెత్తి లగెత్తుకొచ్చాడా? ఏం జరిగి ఉంటుంది? అంటే నువ్వు ఇంతకాలం christianity గురించి మాట్లాడితే మాట్లాడు, నువ్వు ఏకంగా టెంపుల్కి వెళ్ళావు, హిందుత్వాన్ని ప్రమోట్ చేస్తున్నావు అని చెప్పి కొన్ని ముఠాలు ఇతని మీద దాడి చేయటం కానీ, ఇతను ఎలాగ వదిలేస్తే మనకు ఒక పాస్టర్ గారు గర్వాప్స్ అయ్యారు కదా, ఇతను కూడా హిందుత్వాన్ని ప్రమోట్ చేస్తూ ఉంటే, ఇలా పాస్టర్లు అందరూ గర్వాప్స్ అవుతూ పోతుంటే సాధారణ విశ్వాసులందరికీ కూడా ఇంకా మొత్తం అంతా ఆ నమ్మకాలన్నీ కూడా సన్నగిల్లిపోయి వీళ్ళ వ్యాపారం దెబ్బతింటుంది, వీళ్ళ కోటలన్నీ కూలిపోతాయి అనే భయంతో ఏదో ఒక స్ట్రిక్ట్గా యాక్షన్ తీసుకోవాలి అని ఈ మూకుమ్మడి దాడి మొత్తానికి ఏదో జరిగింది ఇంటి దగ్గర. ఏం జరిగిందనేది మరి కృషిపాలే చెప్పాలి. మా వాళ్ళు ఫోన్ చేశారు కానీ లిఫ్ట్ చేయట్లేదు, ఇంకొకసారి ట్రై చేద్దాం, ఫోన్ చేస్తే ఏమైనా మాట్లాడతాడేమో.
మీరు కాల్ చేస్తున్న నంబర్ ప్రస్తుతం స్విచ్ ఆఫ్ చేయబడింది. దయచేసి మళ్ళీ ప్రయత్నించండి.
ఫోను స్విచ్ ఆఫ్ చేసేసాడు. అంటే ఫోన్ చేసి చాలామంది రకరకాల ప్రశ్నలు అడుగుతునేసరికి వాటికి సమాధానం చెప్పలేక ఇక కొంతకాలం అజ్ఞాతంలోకి వెళ్ళిపోయినట్లుగా ఉన్నాడు. ఎప్పుడు బయటకు వస్తాడో తెలియదు. అయితే నేను చెప్పేది ఏంటంటే తమ్ముడు కృషిపాల్, ఏం జరిగిందనేది నువ్వే చెప్పాలి. ఏం జరిగినా కూడా నువ్వు తీసుకున్న నిర్ణయం అయితే కరెక్ట్ కాదు. ఒకవేళ నీకు నిజంగా థ్రెట్ ఉంటే, నిన్నెవరైనా బెదిరించుంటే, ఆ విషయం మాలాంటి వాళ్ళకి ఫోన్ చేసి చెప్పుంటే ఖచ్చితంగా నీకు సెక్యూరిటీ ఇవ్వటానికి కానీ, నీకు తగిన ప్రొటెక్షన్ ఏర్పాటు చేయడానికి కానీ మేము ప్రయత్నం చేసి ఉండేవాళ్ళం. అవసరమైతే నువ్వు పూర్తిగా హైదరాబాద్ షిఫ్ట్ అయినా ఇక్కడ నీకు కావలసినటువంటి జీవనాధారానికి కావలసినటువంటి ఏర్పాట్లు కూడా మేము చేసి ఉండేవాళ్ళం. నేను గతంలో కూడా కృషిపాల్కి ఫోన్ చేసి ఒకసారి మాట్లాడాను. మన దగ్గర ఇంటర్వ్యూ అయిపోయి బయట వీడియోలో మాట్లాడుతున్న సందర్భంలో శివశక్తి ఎక్స్ పాస్టర్ అని చెప్పి ఒక ఛానల్ పెట్టు, అందులో మన పాస్టర్ గారు మాట్లాడుతున్నారు. ఆయనతో పాటు నువ్వు కూడా మాట్లాడు తమ్ముడు. నెలకి ఒక్క రోజు వచ్చి నువ్వు 4-5 వీడియోలు చేసి వెళ్ళావంటే వారానికి ఒక వీడియో చొప్పున మనం రిలీజ్ చేద్దాం. అందులో నీకు దానికి తగిన గౌరవ వేతనం, ఓ చిన్నపాటి గౌరవ వేతనం కూడా మేము ఏర్పాటు చేస్తాం అని చెప్పాం. లేదు ఫుల్ ప్లెజ్లో నేను హైదరాబాద్ వచ్చేస్తాను, నేను ఫుల్ టైం అక్కడే పనిచేస్తాను, శివశక్తిలో పనిచేస్తానంటే కనుక ఫుల్ టైం జీతభత్యాలు ఇవ్వడానికి కూడా మేము ఏర్పాట్లు చేసి ఉండేవాళ్ళం. లేదు నేను ఇప్పుడు హైదరాబాద్కి షిఫ్ట్ అవ్వలేను, ఉన్న ప్రాంతం ఏదైతే ఖమ్మం ఏదో ఉంది కదా అక్కడే నేను ఉండాల్సిన అవసరం ఉందని చెప్పి చెప్పాడు కాబట్టి మేము ఫుల్ టైం అక్కడ షిఫ్ట్ అవ్వమని అడగలేదు. కానీ మొత్తానికి ఏదైనా సరే ఒక థ్రెట్టు, ఏదైనా ప్రమాదం ఉంది అని మాకు చెప్తే మేము తగిన ఏర్పాట్లు చేసేవాళ్ళం. ఎందుకంటే మొన్న ఏలూరులో కూడా ఒక కుటుంబం ఇలాగే బాధపడుతుంటే వాళ్ళని బెదిరిస్తుంటే మనం అండగా నిలబడ్డాం. వాళ్ళకి ఇప్పుడు ప్రొటెక్షన్ ఉంది. పోలీస్ డిపార్ట్మెంట్తో కూడా మనం మాట్లాడాం. ఇదేమీ ఆటవిక యుగం కాదు, రాతి యుగం కాదు. ఈ క్రిస్టియన్ మాఫియా గతంలో కూడా కొంతమంది శాస్త్రవేత్తల్ని bible కి విరుద్ధంగా చెప్తున్నారు, వాళ్ళు చేసే ఆవిష్కరణలు bible కి నష్టం చేస్తున్నాయని చెప్పి వాళ్ళని సజీవంగా తగలబెట్టారు బ్రూనో లాంటి శాస్త్రవేత్తల్ని. వాళ్ళ మనస్తత్వమే మారలేదు ఇప్పటికి కూడా. ఎందుకంటే మన కార్యకర్తల మీద చీరాల్లో దాడి చేశారు. ఏకంగా మన ఆఫీస్కి ఫోన్ చేసి కరుణాకర్ని ముక్కలు ముక్కలుగా నరికేస్తానని చెప్పి ఒకడు వార్నింగ్ ఇచ్చాడు. మీ ఆఫీస్ మీద దాడి చేస్తానని ఒకడు చెప్పాడు. ఈ కృషిపాల్ అనే చిన్న వయసులో ఉన్నాడు కాబట్టి ఆ తమ్ముడు ఈ స్టేజ్ని కనుక దాటినట్లయితే అతను స్ట్రాంగ్గా నిలబడి ఉండేవాడు. ఈ సమయంలో అతను కొంచెం సపోర్ట్ అవసరం, కానీ మనకు చెప్పలేదు, విషయం మనకు తెలియదు. నిజంగా అతని పరిస్థితి ఇది అని వివరించినట్లయితే ఆ ప్రమాదం నుండి అతన్ని కాపాడుకోలేకపోతే అది hindu సమాజం ఫెయిల్యూర్. అతను చెప్పలేదు కాబట్టి ఇది అతని తప్పు. ఇప్పుడు చావా అని చెప్పి సినిమా వచ్చింది, అందులో సంభాజీ మహారాజ్ చేసిన త్యాగం చూస్తే సాక్రిఫైస్ చేశాడు ప్రాణాన్ని, మతం మారలేదు. మతం మారతావా చస్తావా అంటే ప్రాణాన్ని వదిలేసాడు తప్ప మతం మారలేదు. అలాంటి సినిమా చూసినా కూడా ఆ ఇన్స్పిరేషన్ వచ్చి ఉండేది, మరి అది కూడా చూడలేదేమో. మన ధర్మాన్ని సంస్కృతిని కాపాడుకోవటానికి ఎంతమంది ఎన్ని రకాలుగా త్యాగాలు చేశారు అనే చరిత్రలు మనకు తెలియకపోవడం కూడా కొంతమంది బలహీన మనస్కులుగా మారిపోవడానికి కారణం. ఏదేమైనా సరే తమ్ముడు కృషిపాల్, నువ్వు నిలబడి ఉండాల్సింది, ఎదురించి పోరాడి ఉండాల్సింది, చరిత్రలో హీరోగా మిగిలేవాడివి. నిన్ను కాపాడుకోవటం కూడా మేమందరం బాధ్యత తీసుకునేవాళ్ళం. ఎందుకంటే నీలాంటి వాళ్ళ అవసరం మాకు ఉంది, హిందుత్వానికి అవసరం ఉంది కాబట్టి నీలాంటి వాళ్ళని కాపాడుకోవటం hindu సమాజం యొక్క బాధ్యత. నువ్వు బయటకు వచ్చి నాకు ఈ అవసరం ఉందని చెప్తే నీకు అండగా నిలబడేవాళ్ళు చాలామంది. కానీ ఏదేమైనా నువ్వు ఒక రాంగ్ డెసిషన్ తీసుకున్నావు. అయితే ఈ సిగ్గులేని ఈ మత మార్పిడి ముఠాలు అతను అంత నిస్సహాయ స్థితిలో దీనంగా చేసేది లేక ఇంతకు మించి నేనేం చేయలేను మొర్రో, నన్ను క్షమించండి అని చెప్పి అంత దీనంగా బేలగా మాట్లాడుతుంటే మా యేసు గొప్పతనం చూడండి అని చెప్పి సిగ్గు లేకుండా చెప్పుకుంటున్నారు వీళ్ళు, ఈ నత్తిపోకుడిగాడు. ఇది వీళ్ళ దిగజారుడితనం. వీళ్ళు పైకి శాంతి కపోతం ముసుగేసుకుని తెల్ల పావురాలు బొమ్మలు పెట్టుకున్నంత మాత్రాన ఒరిజినల్ అది కాదు, లోపల క్యారెక్టర్ వేరే ఉంటుంది. అది వాళ్ళకి వ్యతిరేకంగా మాట్లాడితే నరుకుతారు, కొడతారు, చంపుతారు, దేనికైనా తెగిస్తారు వీళ్ళు. ఎందుకంటే ప్రశ్నిస్తే నిలబడలేని మతం అది, ప్రశ్నిస్తే కూలిపోయే మతం అది, ప్రశ్నని ఎదుర్కోలేని మతం అది. కాబట్టి ప్రశ్నకి సమాధానం చెప్పే ప్రయత్నం వాళ్ళు చేయరు, ప్రశ్నించే వాళ్ళు నోళ్ళు నొక్కేస్తారు. ఇప్పుడు నాకు ఇంకొక ప్రశ్న వస్తుంది, నిజంగా యేసు మంటెత్తి కృషిపాల్ దగ్గరికి పోయాడు అనుకుందాం, అంతకంటే ముందు నా దగ్గర రావాలి కదా అసలు. 10 సంవత్సరాల నుంచి నేను పొడిచే పోట్లు మామూలుగా ఉండవు కదా, అంటే నా ప్రశ్నలు. ఇప్పుడు ఆయన చేసిన డ్యామేజ్ కంటే నేను చేసిన డ్యామేజ్ చాలా ఎక్కువ కదా christianity కి. యేసు పరువు తీసింది అంటే పాస్టర్లు యేసుని దేవుడిగా బ్రహ్మరథం బట్టి లేకపోతే రకరకాలుగా వాళ్ళు ప్రొజెక్ట్ చేస్తుంటే, ఒరిజినల్గా bible లో ఉన్నటువంటి యేసుని, పిరికివాడైనటువంటి యేసుని, పారిపోయిన యేసుని, అబద్ధాలు చెప్పే యేసుని, డబుల్ స్టాండర్డ్స్, ద్వంద్వ ప్రమాణాలు పాటించే యేసుని నేను ఎక్స్పోజ్ చేశా కదా, నేను యేసు పరువు తీసా కదా, నన్ను ఎందుకురా ఇట్లా ఆడుకుంటున్నావు, నా దగ్గర రావాలి కదా. లేదు, స్వచ్ఛమైన గ్రాంధిక భాష మాట్లాడి మన గోపి లాంటి వాళ్ళు ఉన్నారు, ఆ మాటలు వినలేడు అసలు. బల్లింపోట్ల కంటే చాలా దారుణంగా ఉంటాయి. ఆయన దగ్గరికి పోవాలి కదా.
మా దగ్గరికి ఎవరి దగ్గరికి రాకుండా కృషిపాల్ దగ్గరికి పోవడం ఏంటి యేసు అన్న అసలు తలకాయ ఉందా? పోయి ఏమైనా ప్రశ్నల సమాధానాలు చెప్పారని కూడా లేదు. నాకు మంటెత్తిపోతుంది, నాకు వెనకాల, దయచేసి నన్ను దొబ్బొద్దు అన్నాడంట. అంటే ఇంత చిన్న విషయం మనకు అర్థం కాదనుకుంటున్నారు వీళ్ళు. ఈ ముఠాలు బెదిరించి నిస్సహాయ స్థితిలో కుర్రోడిని బ్లాక్మెయిల్ చేసి ఇలా వీడియో ముందు మాట్లాడించి అదో గొప్పతనం, ఇలా వీళ్ళ మతాన్ని నిలబెట్టాలనుకుంటున్నారు. మరి మాతో పాటు మన పాస్టర్ గారు ఉన్నారు, ఆయన దగ్గర రావాలి కదా. ఆయన ఏకంగా 20 సంవత్సరాలు సర్వీస్ చేశాడు. ఇప్పుడు ఒక ఛానలే పెట్టి ఆయనతో మాట్లాడిస్తున్నాం. ఆ ఛానల్లో చాలా ప్రశ్నలు అడుగుతా ఉన్నారు. ఆయన నా పరువు తీయొద్దని చెప్పి ఆయన దగ్గర పరిగెత్తుకుంటూ రావాలి కదా. ఒంటరిగా ఆ తోడేళ్ల మధ్యలో ఉన్నటువంటి కృషిపాల్ దగ్గరికి ఎందుకు పోయాడు? అతనికి సెక్యూరిటీ లేదు కాబట్టి. అలాంటి వాళ్ళ దగ్గరికి వేసి వెళ్తాడా? మీకు సింపుల్గా అర్థమైపోయే విషయం ఏం జరిగిందనేది ఆ వీడియో ఇంకొకసారి చూడండి. అతను ఎంత నిస్సహాయ స్థితిలో ఉన్నాడు. సరే, మనం కూడా అతని నిస్సహాయ స్థితిని అర్థం చేసుకుందాం. అదే సందర్భంలో ఈ క్రైస్తవ మాఫియా నిజస్వరూపాన్ని, అంటే గోముఖ వ్యాఘ్రం అంటారు కదా, గోవు ముఖం తగిలించుకున్నటువంటి రక్తం మరిగిన పులి, దాని యొక్క అర్థం, ఆ స్వరూపాన్ని కూడా మీరు అర్థం చేసుకునే ప్రయత్నం చేయండి. ఈ మార్గంలో ఉన్నవాళ్ళు ఈ మత మార్పిడి ముఠాని, ఈ మత మార్పిడి మాఫియాని ఎదిరించాలంటే వాళ్ళు ఎంత ప్రమాదంలో ఉన్నారు అనేది కూడా మీకు ఇక్కడ అర్థం కావాలి. ఏదో 10 మంది అభిమానం చూపిస్తున్నారు, లేకపోతే ఫండ్ రైజింగ్ పెడితే డబ్బులు వస్తున్నాయి, ఇవన్నీ కాదు. ఓ పక్క ఇన్ని రిస్కులు ఉంటాయి. అతను ఎంత కొడితే, ఎంత బెదిరిస్తే అలా మాట్లాడాడు. ఎంత రిస్క్ ఉంటుంది ఈ మార్గంలో పనిచేసే వాళ్ళకి, పోరాడే వాళ్ళకి అనే విషయాలు కూడా చాలామంది అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. జై శ్రీరామ్, భారత్ మాతాకి జై.